Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, మనం అధ్యాయం 2 గురించి తెలుసుకుంటున్నాం కదా శ్రీ గురు చరిత్రలో, దాని యొక్క కంటిన్యూస్ వీడియో అండి. కలియుగాన్ని పాలించడానికి కలిపురుషుడిని బ్రహ్మదేవుడు పిలిచాడు కదా. సో అప్పుడు మనకి ఏం చెప్పాడు బ్రహ్మదేవుడు కలిపురుషునికి? ఎవరైతే గురుసేవ చేస్తారో వాళ్ళను కంటితో కూడా నువ్వు చూడకూడదు, వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళినా కూడా వాళ్ళ నీ ప్రభావం అనేటువంటిది వాళ్ళ మీద పడదు, అంత గొప్పదైనది గురుసేవ అని చెప్పాడు కదా. దాని యొక్క కంటిన్యూస్ అండి. ఇప్పుడు అధ్యాయం 2 చూద్దాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. దీని కంటిన్యూస్ కాబట్టి మళ్ళీ నేను చెప్పానండి. గణేషుణ్ణి, సరస్వతి మాతను, ఆ గురువును నమస్కరించుకొని కంటిన్యూస్గా చదువుకోండి. కలిపురుషుడు, స్వామి, గురువు అంటే ఎవరు అని అడిగాడు. అతని గురించి మీరు ప్రత్యేకించి చెప్తున్నారే, అతని గొప్పతనం ఏంటి అని అడిగాడు. బ్రహ్మ ఇలా చెప్పాడు, గురువు త్రిమూర్తుల స్వరూపము, ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని చెప్పాడు. గురువు ఎవరట? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిస్తే త్రిమూర్తుల స్వరూపము అయినటువంటి అతను గురువు అని ఇక్కడ చెప్పాడు. అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు సంతృప్తి చెందుతారు అని చెప్పాడు. గురువు సంతోషించినట్లయితే ఓ త్రిమూర్తులు మొత్తం ముగ్గురు తృప్తి చెందుతారు. ఒక విష్ణుమూర్తిని పూజించామనుకోండి, మనకు గురువు తృప్తి చెందలేడు. అదే శివుణ్ణి ఒక్కరిని పూజించామనుకోండి, అట్లా కూడా గురువు తృప్తి చెందలేడు. బ్రహ్మను ఒక్కరినే పూజించినా గురువు తృప్తి చెందలేడు. కాబట్టి గురువును పూజించామనుకోండి, అప్పుడు త్రిమూర్తులు సంతృప్తి చెందుతారు అని చెప్పాడు. గురువు కోపించిన వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ రక్షించలేరు. గురువు తన శిష్యునికి తత్వము ఉపదేశించి పాపము నశింపజేసి అతని యందు బ్రహ్మజ్ఞానము కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖం నుండి తరింపజేస్తాడు. అలానే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు సంతృప్తులవుతారు. కానీ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ సంతోషించకపోయినా గురువు సంతోషించలేడు. కనుక ఎప్పుడైనా శాస్త్రానుసారము మనము చెప్పిన దాన్ని మనం ఫాలో అవ్వాలి అని చెప్తున్నాడు. గురువును సేవించి ఆయన ప్రీతికి ఎవరైతే పాత్రులవుతారో అట్టి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు. అతనికి తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వలనే లభిస్తుంది. గురువు వలనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు, సదాచారము, సదా సద్వివేకము, కర్మాచరణ, భక్తి, వైరాగ్యము కూడా కలుగుతాయి. అంతే కదండి. గురువు సేవ వలనే తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసినటువంటి ఫలితం అనేటువంటిది లభిస్తుంది అని చెప్తున్నాడండి. నేనైతే నిజం చెప్తున్నానండి, నా స్వయం అనుభవంతో.
నేను కొన్ని సంవత్సరాలుగా కొన్ని తీర్థయాత్రలు చేయాలని ఎంతో అనుకున్నానండి. కానీ అవి అసలు జరగనే జరగలేదండి. అలాంటిది ఒక్క ఈ గురు చరిత్ర పారాయణం వలన నేను ఎన్ని తీర్థయాత్రలు చేశానో అసలుకు అనుకోని విధంగా అన్ని రకాలుగా దర్శన భాగ్యం అయితే నాకు కలిగిందండి. అన్ని మొక్కులు తీర్చుకోగలిగాను ఆ స్వామి యొక్క దయ వలన. అంత దత్తమయము, అంతా ఈ శ్రీ గురు చరిత్రమయమండి. గురువు లేనిదే మోక్షం లభించదు. కారణం, గురువు లేనిదే శాస్త్ర శ్రవణము, తత్వ శ్రవణము లభించవు. అవి లభించకుంటే మానవులకు నీ వలన భయం తప్పదు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. శాస్త్రాలను సార్థకమైన రీతిన వివరించడం సద్గురువుకు మాత్రమే సాధ్యం. అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపము. సద్గురువు సేవ వలన సర్వము సిద్ధిస్తుంది. అందుకు తార్కాణము నేను చెబుతాను విను అంటున్నాడు. సిద్ధముని చెప్తున్నాడు ఇదంతా. పూర్వము గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు వ్రతదీక్షకు పూనుకున్నారు. తపస్సులు ఉండేవారు. వారిలో పైలుని కుమారుడు వేదధర్ముడనే ముని ఉండేవాడు. ఆయనకెందరో శిష్యులున్నారు. ఒకసారి ఆయన తన శిష్యుల భక్తి శ్రద్ధలను పరీక్షించదలచి అందరినీ పిలిచి ఇలా అన్నాడు. నా పూర్వజన్మ పాపాలలో ఎక్కువ భాగము ఈ జన్మలో తపస్సుతో నశింపజేసుకున్నాను. మిగిలి ఉన్న కొంచెము అనుభవిస్తే గాని తీరదు. ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షానికి విఘ్నం కలిగిస్తుంది. అందువలన నేను సర్వపాపహరమైన కాశీ నగరానికి వెళ్ళి ఆ కర్మశేషము అనుభవించి దాన్ని నశింపజేసుకుంటాను. అక్కడ నా పూర్వ పాపాన్ని అనుసరించి గలత్కుష్టు రోగిని, కుంటివాడిని, గుడ్డివాడిని అయి 21 సంవత్సరాలు కర్మఫలం అనుభవిస్తాను. అంతకాలము అక్కడ నాకు తోడుగా ఉండి సేవ చేయగలవారు మీరు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. మీలో ఎవరైనా ఉన్నారా నాకు సేవ చేసేవారు అని అడిగారు. అప్పుడు అందులో గురుసేవలో లోపం వస్తే ఏమి ప్రమాదమోనన్న భయంతో శిష్యులంతా మౌనం వహించారు. ఇప్పుడు గురుసేవ చేయాలంటే ఆయన ఏదన్నా లోపం వస్తే ఎలా శపిస్తాడో అని శిష్యులు ఎవరు ముందుకు రాలేదు. చాలా అందరూ మౌనంతో ఉండిపోయారు. అప్పుడు దీపకుడు అనే శిష్యుడు ఆయనకు నమస్కరించి, స్వామి, మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషం ఉంచుకోరాదు. కానీ మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపం నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను, అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ గురువు సంతోషించి, ఈ పాపం నేనే అనుభవించాల్సిందే, వేరొకరు అనుభవిస్తే తీరదు. రోగి కంటే అతనికి సేవ చేసే వారికే చాలా కష్టము ఉంటుంది. అందుకు ఇష్టమైతే నీవు నాతో రావచ్చు అన్నారు. దీపకుడు అందుకు అంగీకరించి గురువును కాశీకి తీసుకువెళ్ళాడు.
దీపకుడు ఏమన్నాడు, మీ బదులు నేను ఆ కర్మను అనుభవిస్తాను, నాకు ఇవ్వండి అని చెప్పాడు. చెప్తే అతను ఆ గురువు అంగీకరించలేదు, నేనే అనుభవించాలి అది అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు కాశీకి వెళ్ళిపోయారు. అక్కడ వేదధర్ముడు మణికర్ణిక ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుని పూజించాడు. అటు తర్వాత కంబలాశ్వతర ప్రదేశంలో దీపకుడు నిర్మించిన కుటీరంలో నివసించసాగాడు. వెంటనే ఆయనకు గలకుష్టు రోగము, కుంటితనము, గుడ్డితనము ఈ మూడు వచ్చేసాయండి. ఆయన శరీరం అంతటా కుష్ఠరోగంతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది. ఎవరికి? వేదధర్ముడు అనేటువంటి ఆ స్వామికి. దానికి తోడు మతిస్థిమితం కూడా వచ్చింది, అంత మతిమరుపు వచ్చేసింది. సహజంగా ఎంతో ప్రేమమూర్తి అయిన ఆ ముని ఎంతో క్రూరంగా ప్రవర్తించసాగాడు. దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడని విశ్వసించి నిత్యము ఆయన శరీరము శుభ్రం చేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి ప్రతిరోజు పెడుతూనే ఉండేవాడు. ఆ ముని మాత్రం అతను ఎంతో రీతిలో బాధిస్తూ ఉండేవాడు. అతడు మంచి అన్నం తెచ్చినా కూడా అతన్ని కోపించేవాడు. ముని దానిని నేలపై విసిరి కొట్టేవాడు. దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి చూసి బాగలేదని విసిరి కొట్టేవాడు. రుచికరమైన భోజనం తెచ్చినప్పుడు కూడా వేధించేవాడు. ఒక్కొక్కప్పుడు ప్రేమతో, అబ్బాయి నీవు ఉత్తమ శిష్యుడివి, నా కోసము ఎంతో కష్టపడుతున్నావు అని లాలించేవారు. కానీ మరుక్షణమే కోపించి, దుర్మార్గుడు, నీవు నన్నెంతో పీడిస్తున్నావు, వెళ్ళిపో, నా శరీరంలో దుర్వాసన పోయేలా కడగడం లేదు నువ్వు, అందువలన ఈగలు నన్ను కుడుతున్నాయి, ఇట్లా తొలవకుండా చూస్తున్నావేమి అని కసురుకునేవాడు. దీపకుడు ఆ పని చేయబోతే ఆయన, దుష్టుడా, ఆకలితో నా ప్రాణం పోతున్నది, ఇంకా భిక్షకు పోయి నన్ను అన్నం తీసుకురాకలేదు ఏమిటి అని తిట్టేవారు. ఇలా ఈగలు తోలమనేవారు, మళ్ళీ తర్వాత నాకు ఆకలేస్తుంది, నువ్వు అన్నం తీసుకురాలేదేమిటి అని తిట్టేవాడు. దీపకుడు మాత్రం కొంచెం కూడా చెలించలేదు. పాపము ఎక్కువగా ఎక్కువగా కష్టాలతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకొని దీపకుడు గురువును భక్తితో సేవిస్తున్నాడు. గురువే సకల దేవత స్వరూపమని నమ్మిన అతడు కాశీక్షేత్ర యాత్ర కూడా చేయలేదు. అచ్చటి దేవతను కూడా దర్శించలేదు. ఆయనే గురుసేవలోనే లీనమైపోయాడు. అక్కడ ఉన్నాడు, కాశీకి వెళ్ళాడు, కానీ అక్కడ ఏ దేవతలను కూడా ఆయనే దర్శించలేదు. గురుసేవలోనే లీనమై ఉన్నాడు. అతడు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తన శరీరానికి కావలసిన పనులు కూడా తాను చేసుకునేవాడు కాదట. అంత విధిగా ఆ గురుసేవ చేస్తూ ఉన్నాడు ఆయన. ఒకనాడు కాశీ విశ్వనాథుడు అతని గురుభక్తికి మెచ్చి స్వయంగా కాశీ విశ్వనాథుడే వచ్చి అతనికి దర్శనమిచ్చి వరం కోరుకోమని అడిగాడు. అతని గురువుకు చేస్తున్నటువంటి సేవలను చూసి అతడు తన గురువుదేవుణ్ణి అనుజ్ఞ లేకుండా ఎట్టి వరము కోరుకోను అని చెప్పాడు.
ఆ గురుదేవుని యొక్క ఆజ్ఞ లేకుండా నేను ఎలాంటి వరం కోరుకోనని డైరెక్టు ఆ కాశీ విశ్వనాథునికి చెప్పేశాడు. తన గురువు వద్దకు వెళ్ళి వారి వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం ఆయనకు ఇష్టమేనా అని వేదధర్ముని వివరించాడు. అప్పుడు ఆయన, ఏమిరా, నా సేవ చేయడం నీకింత కష్టంగా ఉందా? నా కోసం నీవెట్టి వరము కోరుకోవాల్సిన అవసరం లేదు. వరం వలన ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించవలసి వస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈయన మతిమరుపు గలవాడు కదండి, మతిమరుపు కూడా వచ్చింది కదా. మరి ఇంతలోనే ఈయన ఇలా ఎలా మాట్లాడుతున్నాడు అంటే ఆయన కావాలని నటిస్తున్నాడు. ఎందుకు ఈయనకి ఎంత గురుభక్తి ఉన్నది అని ఈయనను పరీక్షించడం కోసమని ఆయన అలా చేస్తున్నాడు. అర్థమైంది కదండి ఇక్కడ ఈ పాయింట్ తోటి. ఓకే, కనుక నేను ఈ జన్మలోనే ఈ పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకం తొలగించుకుంటాను అని చెప్పాడు. కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయం తెలుసుకుని నిర్వాణ మండపానికి వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయం విష్ణుమూర్తితో చెప్పాడు. విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూడడానికి వెళ్ళాడు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చిండు చూడడానికి. మళ్ళీ ఆయనను చూడగానే దీపకుడు నమస్కరించి, స్వామి, వరాలు కోరి మీకోసం తపస్సు చేస్తున్న వారిని ఉపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించిన నాకు దర్శనమిచ్చారేమి అని అడిగారు. ఎవరు? దీపకుడు అడిగారు. విష్ణుమూర్తి, నాయన, గురువును భక్తితో సేవిస్తున్న నన్ను సేవించినట్లే గురువును ఎవరైతే భక్తితో సేవిస్తారో వాళ్ళు ఆ విష్ణుమూర్తిని సేవించిన దాంతో సమానము అని చెప్తున్నాడు. అంతే కదండి. గురువు ఇప్పుడు మనకు ఎవరైతే స్కూల్లోకి వెళ్దాం కదండి, చిన్నప్పుడు మనకు టీచర్ పాఠాలు చెప్పినప్పుడు ఆ మేడం మనం చెప్పిన దాన్ని ప్రత్యేకంగా మనం పాటించి ఆ సార్ చెప్పిన దాన్ని మనం పాటించినట్లయితే మనకు మంచి మార్క్స్ వస్తాయి, క్లాస్లో ఫస్ట్ వస్తాం, చాలా హ్యాపీగా కూడా ఉంటాము. ఆయనను అట్లా ఇప్పుడు ఈయనకు శాస్త్రాలు ఇట్లా అన్నీ నేర్పిన ఆ గురువును సేవించడం వలన విష్ణుమూర్తిని సేవించిన దాంతో సమానము అని చెప్తున్నాడు అన్నట్టు. అందువల్ల నేను నీకు దర్శనమిచ్చాను అని చెప్పాడు. అలాంటి శిష్యులకు నేను ఆధీనుడను. తల్లిదండ్రులను, విద్వాంసులను, విప్రులను, తపస్వీలను, యతులను పూజించేవారు పతిదే అంటే భర్తయే దైవమని విశ్వసించి అతనిని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆ వెంకటేశ్వర్ల స్వామి విష్ణుమూర్తి ఏం చెప్తున్నారు అంటే, పతియే దైవమని విశ్వసించేవారు కూడా, అలాంటి ప్రతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్పాడు? గురువును సేవించేవారు, తల్లిదండ్రులను సేవించేవారు, విప్రులను, యతులను పూజించేవారు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పాడు. దీపకుడు ఆయనకు నమస్కరించి గురువే సకల దేవతా స్వరూపమని, సకల తీర్థ స్వరూపమని వేదాలు శాస్త్రాలు చెప్తున్నాయి. మీరిచ్చే వరం గురువు ఇవ్వగలడు కదా అన్నాడు. శ్రీమన్నారాయణుడు మేమిద్దరము ఒక్కటే, మా ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో, నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ అధీనంలోనే ఉంటాను అన్నాడు. దీపకుడు, స్వామి, అలా అయితే నా గురుభక్తి నిరంతరము వృద్ధి చెందేలా అనుగ్రహించు అని కోరాడు. విష్ణువు సంతోషించి, నీవు గురుసేవ వలన తరించావు, నీవు ఈ లోకంలోనే బ్రహ్మానందము పొందగలవు, ఈ లోకంలోనే నువ్వు బ్రహ్మానందాన్ని పొందుతావు అని చెప్పాడు. నీవెల్లప్పుడూ నీ గురుదేవుణ్ణి ఇలానే సేవిస్తూ ఉండు. వేదము, వేదాంగాలు, వేదాంత వాక్యాల అర్థం తెలుసుకొని గురువే పరమార్థమని, పరబ్రహ్మమని తెలుసుకొని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ వశమవుతారు. నిరంతరము సద్గురువును సేవించే వారు కూడా లోకపూజ్యులే. త్రిమూర్తులమైన మా అనుగ్రహము వల్లనే మానవుడు సద్గురువు లభిస్తారు. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అనుగ్రహం వలనే మానవులకు సద్గురువు లభిస్తాడు అని చెప్తున్నాడు అని చెప్పి విష్ణువు అంతరార్ధనమయ్యాడు, అంటే మాయమైపోయాడు. తర్వాత దీపకుడు సంగతి చెప్పకముందే వేదధర్ముడు జరిగినదంతా చెప్పి దీపకుని గురుభక్తికి మెచ్చి, చిరంజీవ, నీవు కాశీలోనే నివసించు, అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తుంటాయి, నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయి అని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు. ఎవరు ఆరోగ్యవంతుడయ్యారు? ఆ ముని వెంటనే ఆరోగ్యవంతుడు అయ్యాడు. చెప్పాను కదండి, ఆయనను పరీక్షించడం కోసమే ఆయన అలా అయ్యాడు. కాశీక్షేత్ర ప్రభావం తెలపడానికి, శిష్యుని పరీక్షించడానికి, స్వధర్మాన్ని బోధించడానికి వేదధర్ముడు కుష్ఠిరోగి వలె కనిపించాడే గాని నిజానికి ఆయనకు పాపం ఎక్కడిది? ఆయన తన శిష్యులను ఉద్ధరించడంలో అమిత కుశలుడు, లోకప్రియుడు, జీవన్ముక్తుడు, ఆదర్శప్రాయుడైన ముముక్షువు. తన ప్రారబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి శిష్యుని భక్తిని, నిష్ఠ, ఓర్మిలను, విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే కుష్ఠరోగగ్రస్తుడయ్యాడు. ఇటువంటి గురుసేవ వృత్తాంతాలు అనేకమున్నాయి. ఇవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను కూడా పోగొడతాయి.
అంటే ఇప్పుడు గురుసేవ గురించి ఎవరైతే చెప్తారో, ఎవరైతే ఇప్పుడు చెప్పడం వలన చెప్పేవారికి, వినడం వలన వినేవారి పాపాలు కూడా తొలగిపోతాయి అని చెప్తున్నారు. ఓ కలిపురుష, కలియుగం ఆరంభం అవ్వవలసి ఉన్నది. అంటే కలియుగము ఇప్పుడు మొదలవబోతున్నది కనుక నీవు భూలోకానికి వెళ్ళు. కానీ సద్గురు భక్తుని నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. సద్గురు భక్తుని అంటే గురువుని సేవించే వారిని, దత్త భక్తులను కానీ, ఇప్పుడు సద్గురువు లభించిన వారు ఉంటారు కానీ ఇప్పుడు మీకు అర్థమైంది కదా గురువు అంటే ఎవరో, వాళ్ళను మాత్రం నువ్వు కంటితో కూడా నువ్వు చూడవద్దు అని ఆయనకు ఆదేశం ఇచ్చాడు. అది విని కలిపురుషుడు ఆయనకు నమస్కరించి భూలోకానికి వెళ్ళిపోయాడు. అలా వచ్చి ఇప్పుడు కలియుగాన్ని లో మనల్ని పాలిస్తూ ఉన్నాడు. అందుకే ఇది కలియుగము. కలియుగంలో ఎన్ని గొడవలు, ఎన్ని దారుణాలు జరుగుతున్నాయండి. అందుకే ఇదంతా. కాబట్టి ప్రతి ఒక్కరు గురువును పూజించాలి. గురువు యొక్క మహిమ ఇంతటిదని చెప్పడానికి వీలవుతుందా నామధారక? ఎవరు సాత్వికమైన ఓర్మిని పొంది దృఢభక్తితో దైవాన్ని భక్తితో సద్గురుని పూజిస్తారో వారు తప్పక కృతకృత్యులవుతారు. కాబట్టి నీవు పరమశ్రేయస్సు కోరితే నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవై నరదేహంతో అవతరించిన శ్రీగురుని సేవించు అని సిద్ధుడు చెప్పాడు. అంటే మానవ రూపంలో ఉన్నటువంటి సిద్ధుణ్ణి పూజించమని చెప్పాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇదండి రెండవ అధ్యాయము. ఎంత బాగుంది చూసారు కదండి, ఎంత చక్కగా చెప్పారో గురువు యొక్క అర్థాన్ని. ఇప్పుడు ఈ కలియుగంలో మనకు అంటే మానవ రూపంలో ఉన్నటువంటి గురువు అనేటువంటిది లభించడం చాలా కష్టం. కాబట్టి మాకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అనుకున్న వాళ్ళు స్వయంగా ఆ దత్తాత్రేయ స్వామి నా గురువు, ఆ సాయిబాబే నా గురువు అని తలిచి మీరు సేవించండి. ఖచ్చితంగా మీకు ఆ గురుసేవ యొక్క అర్థము అనేటువంటిది అర్థమవుతుంది. ఆ కలియుగ ప్రభావం అనేటువంటిది మీ మీద అస్సలు పడదు. ఎప్పుడైనా మనము గురు భక్తిని సంశయించకూడదు, మనము అనుమానించకూడదు. ఈ పూజ చేయడం వలన, ఈ స్వామిని ఇలా పూజించడం వలన ఈ పని అవుతుందా అని అనకూడదు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది, స్వామి చేస్తాడు అని అనుకొని మీరు చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అయితే దక్కుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.